వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Voice. నేను ఒక వీడియో చూపిస్తా.
डेट नहीं है, कुछ भी नहीं है इसका ऊपर।
कितने दिन का बेच रहे हैं?
कितने दिन का है? हाँ, कहाँ है डेट बताओ।
पाना है तो
इसको मैन्युफैक्चरिंग रहता पड़ा,
एक्सपायर का डेट रहता ना, एक्सपायर का डेट बताओ इसके ऊपर।
मैन्युफैक्चरिंग रहता एक पाँच दिन, छह दिन, दस दिन ऐसा।
एक्सपायर का డేట్ బతాओ। ఇది ఇది పాలకోవానా? ఇది పాలకోవా అని చెప్పి ఇది ఇట్లా రోడ్ల మీద, ఇది ఎక్కడో కాదు, ఇది ఎక్కడో కాదు, మన తెలంగాణ సెక్రటరియట్ ఆఫీస్ ముంగట పాలకోవా అని చెప్పి అమ్ముతున్నారు. ఇది దీంట్లో ఏం కలుపుతుందో తెలియదు, దీంట్లో ఏమున్నదో తెలియదు, ఈ కంపెనీ ఉందో తెలియదు. कहाँ है इसका कंपनी, कहाँ है?
बनता है, बनता है।
हाँ, घर में, घर में बता आंध्रा में बनता।
आंध्रा में बनता है।
इसका कंपनी रहना, इसका डेट रहना, इसका एक्सपायर डेट नहीं है, कुछ भी नहीं है। क्या लगा रहे, क्या बेच रहे इसमें? लाइसेंस है आपके पास?
फूड लाइसेंस है।
फूड कॉर्पोरेशन का लाइसेंस है, वीट्स वीट्स का लाइसेंस है, का लाइसेंस है? सेठ से के बात करता हूँ, फोन उठा, हंड्रेड डायल కొట్టు.
ఎలాంటి ఫుడ్ లైసెన్స్ అంటే సేఫ్టీ, ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ లేకుండా పది రూపాయలకు పాలకోవాతో బన్, కోవా బన్. నాకు తెలియక అడుగుతాను, నార్మల్లో నార్మల్ హోల్సేల్గా తీసుకున్న ఒక బన్ను సిక్స్ రూపీస్కి తక్కువ అయితే పడదు, అవునా కదా? అలాంటిది కోవా బన్ కలిపి పది రూపాయలకి ఎలా ఇస్తున్నారు? ఒక పాల ప్యాకెట్, ఒక లీటర్ పాలు అరవై డెబ్బై రూపాయలు, అరవై రూపాయల అరవై డెబ్బై రూపాయల పాలను మరిగించగా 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 గింత కోవా వస్తుంది, ఇంత వస్తుందేమో నాకు తెలిసి. అలాంటిది పది రూపాయలకు కోవా బన్ ఎలా ఇస్తున్నారు? ఎలాంటి ఎక్స్పైరీ డేట్ లేకుండా, అసలు వేడితో తయారు చేస్తున్నారు అనేది తెలియకుండా, సామాన్య జనం ఎక్కువగా హిందువుల ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో, తీర్థయాత్రల్లో, మొన్న మేడారం జాతరలో చూసాం, ఇలాంటి ప్లేసుల్లో పెట్టి బిలో మిడిల్ క్లాస్ కంటే బిలో ఉండే వాళ్ళకి ఎక్కువగా దీన్ని అమ్ముతున్నారు. ఇది చాలా చాలా స్లో పాయిజన్ లాంటిది. వీటి మీద ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఈ కోవా బండ్లకు సంబంధించి వీళ్ళు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు. బీహార్ అని ఒకటి చెప్తాడు, ఆంధ్రప్రదేశ్ అని ఒకటి చెప్తాడు, ఇంకో ప్లేస్ ఒకటి చెప్తాడు. వీళ్ళకి ఎలాంటి ఆధార్ కార్డులు ఉండవు, వీళ్ళ మొబైల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ ఉంటాయి, వీళ్ళకి సంబంధించిన కంపెనీ ఎవరంటే చెప్పరు, దీని ఓనర్ ఎవరంటే చెప్పరు. ఇలాంటివి ఏవీ లేకుండా, ఎలాంటి ఫుడ్ సేఫ్టీ లేకుండా రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టుగా అమ్ముతుంటే దీని మీద అక్కడున్న పోలీసులు కానీ, ట్రాఫిక్ పోలీసులు కానీ, లేదా ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ ఎందుకు పట్టించుకోరు? అసలు కొనే వాళ్ళను నేను అడుగుతున్నాను, పది రూపాయలకు కోవా బన్ ఎక్కడి నుంచి వస్తుందన్నా?
ఎక్కడి నుంచి వస్తుంది? ఒకసారి స్వీట్ షాప్కి వెళ్ళి మీరు పది రూపాయల కోవా ఇమ్మనండి, పైనుంచి కిందికి చూస్తాడు, స్పూన్తో ఇట్లా దులపను కూడా దులపడు మీ చేతిలో. అలాంటిది కోవా బన్ను కలిపి ఇచ్చేస్తున్నాడు అని అంటే ఎలా తీసుకుంటున్నారు? అది ఎంత విషకరమైంది. ఈ మధ్యకాలంలో విన్నారా, ఆ చార్మినార్లో పట్టుబడ్డ ఒక ఉగ్రవాది రైసీన్ అనే ఒక విష పదార్థాన్ని తయారు చేసిండు, అది హిందువుల ప్రసాదంలో కలపాలి అనుకున్నాడు. అంతకు ముందు కాలంలో విన్నరా, బిర్యానీలకు సంబంధించి హిందువులకు పిల్లలు పుట్టకుండా ఉండేందుకు ఒక రకమైన టాబ్లెట్స్ మెడిసిన్ కలుపుతున్నారు అనే వార్తలు వచ్చినాయి చాలా. తెలిసిన తర్వాత కూడా ఇలాంటి జిహాదీగాళ్ళ దగ్గర ఎందుకు కొంటున్నారు, ఎందుకు తింటున్నారు, మీ ఆరోగ్యాన్ని మీరే ఎందుకు బలి చేసుకుంటున్నారు? దానికంటే మంచినీళ్ళు తాగి కడుపు నింపుకోండి అన్న మంచిది. అదే పది రూపాయలు పెట్టి ఒక రెండు అరటి పండ్లు తినండి, ఆకలి తీరుద్ది. కానీ ఈ కోవా బన్నుతో ఏమొస్తుంది? అనవసరంగా మీ ఆరోగ్యాన్ని మీరు దెబ్బతీసుకోవడానికి కాకపోతే. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ కోవా బండ్ల విషయంలో ప్రభుత్వాలు వెంటనే చర్యలు తీసుకోవాలి. వీటి వెనక ఉన్న అసలు కుట్రదారులు ఎవరు, ఈ బండ్లు నడుపుతున్న వాళ్ళు ఎవరు, ఈ బండ్లు ఇచ్చిన వాళ్ళు ఎవరు, వాళ్ళకు లైసెన్సులు ఉన్నాయా, ఆ బండ్లకు లైసెన్సులు ఉన్నాయా, ఆ డ్రైవర్కి లైసెన్స్ ఉందా, ఈ కోవా బండ్ అమ్ముతున్నోడిది ఏ స్టేటు, ఆ స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చి ఎందుకు అమ్ముతున్నాడు, ఎన్ని రోజుల నుంచి ఉన్నాడు, నిజంగా వీడు చెప్తున్న స్టేట్ కరెక్టేనా లేకపోతే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన రోహింగ్యానా, వీటికి సంబంధించిన పూర్తి వివరాలను బయటికి తీయాలి. తీయకపోతే స్లో పాయిజన్ ద్వారా మన ఆరోగ్యాలను, మన ప్రాణాలను మనం తీసుకున్న వాళ్ళం అవుతాం. ఆ రకంగా చేసేదాకా ప్రభుత్వం మీద ఒత్తిడులు తీసుకురావాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేసేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R group of channels, R Voice, R Political, R Samskruthi మూడు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ బాగుంది, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ కామెంట్స్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.